నమస్తే అండి. నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. మంచి మాటలు అంటే పిల్లల గురించి మాట్లాడుకుందాం అండి. చిన్నప్పటి నుంచి మనం ఎలా కష్టపడ్డాము, ఎలా అభివృద్ధిలోకి వచ్చాము, ఎట్లాగ ఉంటే మనకి విలువ, ఈ ఇట్లా విలువలు, తర్వాత చదువు, సంస్కారము, ఈ వాల్యూస్తో పాటుగాను కొన్ని కొన్ని మనము ఇంట్లోనే తల్లిదండ్రులే నేర్పించాలి వాళ్ళ కాలంలో. ఎందుకంటే స్కూల్స్లో ఇప్పుడు వినే పరిస్థితి లేదండి. ఎందుకంటే స్కూల్స్లో ఓన్లీ చదువు వరకే. కొన్ని స్కూల్స్లో అయితే అసలు స్కూల్సే మన తరం కాదండి, మన పిల్లల తరం కూడా కాదు. మా మనవల కాలం వచ్చేటప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. టీచర్స్ ఒక మాట అనకూడదు, పేరెంట్స్ గొడవకు పోతారు. టీచర్సు పేరెంట్స్ గొడవకు వస్తారు కదా అని చెప్పి టీచర్సు విచిత్రమైన పనిష్మెంట్లు ఇస్తారు. ఇట్లా రకరకాలుగా ఉండే ఈ సమయంలో మనం కొన్ని మన ఇంట్లోనే మన విషయాలు మన పిల్లలకి కొన్ని నేర్పించుకోవాలి. అట్లాగే డబ్బు ప్రాముఖ్యత కానీ, తర్వాత సమయ ప్రాముఖ్యత కానీ, అంటే టైంని ఎలా వినియోగించుకోవాలి అన్న విషయం కానీ, ఇలాంటివన్నీ కూడాను మనమే చెప్పుకోవాలి ఇంట్లో పిల్లలకి. అంటే పాతకాలంలో మనకు గ్యాస్ అయిపోయింది అంటే ఒక సిలిండర్ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఆ ఒక్క సిలిండరు అయిపోయినప్పుడు మనం పొయ్యి మీద సగంలో ఉన్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళము లేకపోతే ఒకరికొకరు హెల్ప్ చేసుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు కాలంలో ఆ పరిస్థితులు లేవు. లేవు కదా అని అనుకుంటే అవ్వదండి, మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే మనం ఇరుగు పొరుగుతోటి అందరితోటి బాగుండాలి. బాగుంటే అవతల వాళ్ళకి మనం సహాయం చేసినప్పుడు మనకు వాళ్ళు సహాయం చేస్తారు. అట్లా ఇప్పుడు మన బంధుత్వము, మన బంధువులు మాత్రమే మన చుట్టూ ఉంటారన్న నమ్మకం లేదండి. ఎందుకంటే ఒకప్పుడు మనము ఊర్లలోనే ఉండి చుట్టూ బంధువుల మధ్యన ఉన్న వాళ్ళం మనం. ఇప్పుడు చదువులు అయిపోయి ఉద్యోగ రీత్యా ఈ పిల్లల కోసంగా చదువులు కని అట్లని ఇట్లని ఏరే ఊర్లకు వెళ్తున్నాము. అలాంటి దగ్గర మనం అడ్జస్ట్ అయిపోవాలంటే ఇరుగు పొరుగు వాళ్ళతోటి మనం అడ్జస్ట్ అయిపోవాలి. అలాంటప్పుడు మనం ఒకరు సహాయం చేస్తే మనకు ఒకరు సహాయం చేస్తారు. ఇప్పుడు పొయ్యి మీద సగంలో ఉంది అన్నం కానీ కూర కానీ, అప్పుడు మనకి పక్కింటి వాళ్ళకో వాళ్ళింటికో వీళ్ళింటికో పోయి మనము ఆ కాస్త మళ్ళీ ఉడికించి పెట్టుకుంటాం. అట్లాగే వాళ్ళకి అలాంటి పరిస్థితి వచ్చిందనుకోండి, మన ఇంట్లో వాళ్ళు చేసుకుంటారు. అట్లా మనకి రిలేషన్ అనేది ఇలా పెంచుకోవాలి. తర్వాత ఇప్పుడు దానికి ఉదాహరణగా ఒక పిల్లవాడిని, ఈ కాలంలో పిల్లవాడిని అడగదాం మనము. ఒక చిన్నవాడిని అడుగుతాం, అరే మీ ఇంట్లో గబుక్కుమని గ్యాస్ అయిపోతే మీరు ఏం చేస్తారా, వంట ఎట్ట చేసుకుంటారు అంటే, ఏముంది ఈ హోటల్ నుంచి తెచ్చుకుంటాం మేము, హోటల్లో ఆర్డర్ పెడితే ఇంటికి వచ్చేస్తుంది, మా డాడీ అట్లాగే చేస్తారు అని చెప్తాడు. అంటే వాడికి తెలిసింది ఏంది, ఈ కాలంలో హోటల్ నుంచి అయినా తెచ్చుకొని తినచ్చు, ఇంట్లో వండుకొని అవసరం లేదు ఏం లేకపోయినా మనకు జరిగిపోద్ది అన్న ఉద్దేశం. అదే ఆ తండ్రిని అడిగితే, అంటే మన వయసు తండ్రిని అడిగితే ఆ తండ్రి ఏం చెప్తాడు, నేను పోయి మళ్ళా వాళ్ళనో వీళ్ళనో నా ఫ్రెండ్స్నో ఎవరో ఒకరిని అడిగి గ్యాస్ తెచ్చుకోవడము, లేకపోతే కంపెనీకి ఫోన్ చేసి గ్యాస్ అడగడము, మాకు గ్యాస్ తొందరగా పంపిమండము, లేదంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా పక్కన వాళ్ళ ఇంట్లోనో ఎట్లాగో అడ్జస్ట్ చేసుకుంటాము అని అతను చెప్తాడు. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే భారం తెలవడం లేదు. అంటే పని భారం కానీ ఏదైనా మన చేతిలో అందుబాటులో ఉంది అన్న ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. ఇట్లాగే ఒక పెద్ద పారిశ్రామికవేత్త గురించి చెప్పుకుందాం మనం. ఆ పారిశ్రామికవేత్త హోటల్కి పోయి టీయో ఏదో తాగి టిప్పుగా $1 ఇచ్చాడు. $1 ఇస్తే, సార్ నాకు మీ కూతురు అయితే $100 టిప్ ఇచ్చింది సార్, ఇంత కోటీశ్వర్లు అయ్యి ఉండి కూడాను $1 ఇచ్చారు అని అంటే, వాళ్ళ నాన్నగారు కోటీశ్వరుడు, మా నాన్నగారు కట్టెలమ్ముకునే ఆయన, కాబట్టి నాకు ఈ డబ్బు విలువ నాకు తెలుసు అని చెప్పాడు ఆయన. అట్లాగే ఇప్పుడు కాలంలో అంటే పిల్లలకి ఇవన్నీ మనం తెలపకపోవడం వలన, అంటే తండ్రి సంపాదించిన ఆస్తిని మనము, డబ్బుల్ని మనం ఎలా ఖర్చు పెట్టగలము, ఎలా ఖర్చు పెట్టాలి అన్న ఉద్దేశంలో ఉన్నారు కానీ గొప్పలకు పోతున్నారు కానీ అది ఎంత కష్టపడితే ఇంత స్టేజ్కి వచ్చారు మా తల్లిదండ్రులు అనేది పిల్లలు తెలుసుకోవాలా అనుకుంటే మీరు ఆ విషయాలన్నీ తెలియజేయాలి. అట్లాగే ఈ మధ్య కాలంలో ఒక 4 రోజుల ముందు, 4-5 రోజుల ముందుగా సూర్యాపేటలో గుంటలు పడిపోయినాయి రోడ్లు. ఆ గుంటల మీదే బైకులు పోతున్నాయి, కార్లు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి. పడేవాళ్ళు పడుతున్నారు, లేచేవాళ్ళు లేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవాలి కదా అని వెళ్ళిపోతున్నాడు. కానీ ఒక చెక్కబండి అతను, రిక్షా అతను ఎక్కడి నుంచో కొన్ని రాళ్ళు అవన్నీ తెచ్చి, కొంత మట్టి బస్తాల్లో మట్టి, ఇసుక అట్లాంటివి పోగు చేసుకొని వచ్చి అతను ఆ గుంటలో పోసి దాన్ని సర్దుతున్నాడు. ఎందుకంటే అతనికి తెలుసు ఆ కష్టం విలువ. వీళ్ళేమంటే మనకేం అవసరం, కారు దిగి మనం ఎందుకు ఇట్లా చెయ్యాలా అని వీళ్ళు అనుకుంటారు. ఎందుకంటే ఎప్పుడైనా కూడాను కష్టం విలువ తెలిసిన వాళ్ళే డబ్బు విలువ తెలుసుకుంటారు. డబ్బు విలువ తెలుసుకున్నప్పుడే మానవత్వం అన్నీ ఉంటాయి. ఒకరికి హెల్ప్ చేయాలన్న గుణం ఉంటుంది. తర్వాత మన దగ్గర 10 రూపాయలు ఉన్నప్పుడు మనం ఒకరికి పెట్టగలిగే మనసు కూడా వస్తుంది. డబ్బు గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఈ మధ్య అంటే ఒక 6 నెలల ముందు విజయవాడలో, 6 నెలలే కాదండి, 4-5 నెలలు అయింది కదా అంతే.
విజయవాడలో ఇది ఫ్లడ్స్ వచ్చి అన్ని ఇల్లు వాకిళ్ళు అన్నీ కొట్టుకుపోయి అందరికీ చాలా నష్టపోయారు కదండి. మనుషులకు మనుషులే ఇదైపోయారు కదా. అప్పుడు ఫండ్ రూపంలో కూడాను మా పిల్లలు ఇచ్చారండి. మా అల్లుడైతే 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఇది నేను చెప్పచ్చో చెప్పకూడదో కానీ నేనైతే చెప్తున్నాను, ఇప్పటిదాకా నేను ఎవరితోనూ అనలేదు. 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఎందుకంటే దేవుడి దయ వల్ల మనకుంది ఆ కష్టం ఏందో మనం అనుభవించి ఉంటాం. ఒకప్పుడు కొన్ని కొన్ని కష్టాలు మనం అనుభవించి ఉంటాం. ఆ అనుభవాలు పిల్లలకు చెప్పినందువల్ల పిల్లలు కూడాను అరే జీవితంలో మన పిల్లలు బాగుండాలి, మనం బాగుండాలి, ఎదుటోళ్ళ కష్టం మన కష్టంలాగా తీసుకోవాలి అని అనుకుంటారు. అట్లాగే మా అబ్బాయి కూడా పంపించాడు. అంత కాకపోయినా ఉడతా భక్తి అన్నట్టుగా, ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి పనులు మీరు చేస్తున్నందువల్ల మీకు ఇది ఈ కార్తీక మాసంలో పూజలు చేయడం, ఒత్తులు పెట్టడం, దీపాలు పెట్టడం, గుళ్ళు పోవడం, ప్రదక్షిణలు చేయడం, ఇవన్నిటికన్నా 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది ఇట్లా ఒకరికి సహాయం చేసినందువల్ల. అట్లాగే మీరు కూడాను మీకు ఉన్న దాంట్లో మీరు ఒకరికి సహాయం చేసే పరిస్థితిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ ఒకరికి సహాయం చేసే పరిస్థితి అంటే ప్రతి ఒక్కరు మనం మన దగ్గర అంతో ఎంతో ఉంది డబ్బులు అన్నవాళ్లే కదా సహాయం చేయగలరు. అట్లా మీరందరూ కూడాను బాగుండాలని, ఇట్లా సహాయం చేసే పరిస్థితిలోకి మీరు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.